Okay, hi friends, and చాలామంది అడుగుతున్నారు అన్న మన వీడియోస్కి ఎలాంటి మ్యూజిక్స్ వాడాలి అండ్ కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఈ మ్యూజిక్ ఏదైతే ఉంది, ఈ వీడియోలో నేను వాడిన మ్యూజిక్ ఏదైతే ఉందో ఇది కాపీరైట్ ఫ్రీ మ్యూజిక్, అర్థమవుతుందా? కానీ దీనికి కూడా copyright claim అయితే పంపించారు. ఇక్కడ చూడండి, వీడియో కెనాట్ బి మానిటైజ్డ్, అంటే ఈ వీడియో అనేది మానిటైజ్ అవ్వదు అని అంటున్నారు. సో ఇది మళ్ళీ ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు, అంటే ఈ రోజే వచ్చింది, ఏడు యాభై ఆరు పిఎం. అంటే ఇప్పుడు నేను వీడియో చేసే time eleven twenty one P M అవుతుంది, ఓకేనా? సో ఇప్పుడు పంపించారు వీళ్ళు copyright claim. ఈ వీడియో ఎప్పుడు చేసింది? నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అనుకుంటా. ఏది నేను కారు కొని వీడియో చేశాను చూసారా? సో దానికి ఈ స్టార్టింగ్లో ఇగో ఈ మ్యూజిక్, ఇగో ఈ బాక్స్ కనిపిస్తుంది చూసారా? ఈ బాక్స్ కనిపించేంత వరకు కూడా copyright claim ఉంది. ఎన్నో సెకండ్స్ వాడలేదు, మళ్ళీ థర్టీ ఎయిట్ సెకండ్స్కే పంపించారు. కొంతమంది నాలుగైదు నిమిషాలు కూడా వాడతాం బ్రో అని చెప్పేసి అంటున్నారు. సో ఇగో ఇది అవుతుంది యాక్చువల్గా. చాలామంది మ్యూజిక్స్ వాడండి అది ఇది అని చెప్పేసి అంటారు, కానీ మ్యూజిక్స్ వాడితే ఏం జరుగుతుంది అనేది నేను మాత్రమే చూపిస్తున్నా. ఇప్పుడు మీకు మ్యూజిక్ వాడకుండా చేస్తే యూట్యూబ్ వాడు నాకేమైనా రివార్డ్ ఇస్తాడా చెప్పండి చెప్పండి. సో యూట్యూబ్లో ఆడియో లైబ్రరీ అని కూడా ఉంది, ఓకేనా? సో ఈ మ్యూజిక్స్ తీసుకున్నా కానీ మనకి కొన్ని కొన్ని వీడియోస్కి క్లైమ్స్ పడుతున్నాయి, అర్థమవుతుందా? సో ఇక ఇక్కడ చూడండి, మానిటైజేషన్ స్టేటస్ వచ్చేసి ineligible, video cannot be monetized, అంటే ఈ వీడియో అనేది మానిటైజేషన్ అవ్వదు అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక దరిద్రం చూడండి, వీడియో కెనాట్ బి మానిటైజ్డా. అండ్ ఇక్కడ చూడండి, ad revenue paid to copyright owner, అంటే ఈ థర్టీ ఎయిట్ సెకండ్స్ వాడిన దానికి వీళ్ళు copyright claim వేశారుగా, ఈ ఎంటైర్ వీడియో, ఈ వీడియో మొత్తం మీద వచ్చే డబ్బులు ఏవైతే ఉంటాయో వీటిని కాపీరైట్ ఎవరైతే వేశారో, copyright claim ఎవరైతే వేశారో వాళ్ళకి మేము పే చేస్తామని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు. అండ్ అఫ్కోర్స్ ఇది remove చేయొచ్చు, అది నేను చూపిస్తే ఎట్లా remove చేయాలో. సో ఇగో ఇక్కడ చూడండి, ఈ మ్యూజిక్ మళ్ళీ ఇంకెక్కువసేపు వినిపించినా కానీ మళ్ళీ వాడు ఏదో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మళ్ళీ ఈ వీడియో మీద కూడా వేస్తాడు కాబట్టి ఒక చిన్న ఒకటి రెండు సెకండ్లు వినిపించాను. సో ఇది కథ మొత్తానికి. సో అందుకనే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది వినకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ అనేది మనకు అవసరం లేదు. మన వాయిస్నే మ్యూజిక్ డామినేట్ చేస్తుంది. ఏదో చిన్న ఎలివేషన్ ఇవ్వడానికి, ఏది మనం కారు కొన్నాం దాన్ని కొంచెం ఎలివేట్ చేయడానికి మ్యూజిక్ వాడాం, అది కూడా నాకు తెలుసు ఆ రోజుల్లోనే ఇదేదో ప్రాబ్లం అవుతుందిలే అని చెప్పేసి ఫేర్ యూజ్ పాలసీ కింద అయినా అప్లికేబుల్ అవుతుంది అన్నట్టుగా థర్టీ ఎయిట్ సెకండ్స్ పెట్టా. థర్టీ ఎయిట్ సెకండ్స్కి కూడా వీడు క్లైమ్ వేసాడు. ఎన్ని ఎన్ని సంవత్సరాలకి? మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేసిన రెండు సంవత్సరాల తర్వాత వేసాడు క్లైమ్. ఏమనాలి చెప్పండి? ఇగో ఇవి జరుగుతూ ఉంటాయండి. నేను అందుకే ఎవరికి కూడా మ్యూజిక్ పెట్టకండి, మ్యూజిక్ పెడితే ప్రాబ్లం అవుతుందండి, ఇదండి సో అండ్ సో అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నా.
ఓకేనా? కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి అయినా సరే మ్యూజిక్ వాడకుండా ఉండండి. సో ఇప్పుడు దీన్ని ఎలా తీసేయాలి అని అంటే ఇక ఇక్కడ చూడండి, ఇక మీకు దీని మీద డీటెయిల్స్ ఉంది చూసారా, ఫస్ట్ కానీ చూపిస్తా చూడండి. ఇక్కడ క్లైమ్ వస్తే ఇలా చూపిస్తుంది. జస్ట్ వ్యూ ఆప్షన్స్ అనే ఆప్షన్ మీద కొడితే ఇలా వస్తుంది. ఇదంతా ఓపెన్ అయింది కదా. సో ఇక్కడ మ్యూజిక్ ప్రివ్యూ చూసుకోవాలనుకుంటూ చూసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ యాక్షన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇక్కడ చూడండి, ట్రిమ్ అవుట్ చేయొచ్చు, లేకపోతే రిప్లేస్ చేయొచ్చు సాంగ్ని, లేకపోతే మ్యూట్ చేయొచ్చు. ఓకేనా? సో నేను మ్యూట్ సాంగ్ కొడుతున్నా. కావాలంటే దాన్ని కట్అవుట్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదా రీప్లేస్ చేయొచ్చు. రీప్లేస్ చేసినా కానీ మళ్ళీ అది దరిద్రం మళ్ళీ వస్తూనే ఉంటుంది. కానీ మ్యూట్ సాంగ్ అని పెట్టాను. మ్యూట్ సాంగ్ పెట్టేసి కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ కొట్టేస్తే ఇక ఇక్కడ ప్రివ్యూ చూసుకో బాబు అని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ మ్యూట్ సాంగ్ ఓన్లీ అనేది బీటా టెస్టింగ్, ఇది ఇంకా పూర్తి స్థాయిలోకి రాలేదు. కాబట్టి ఫస్ట్ ఏదైతే ఉందో ఈ థర్టీ నైన్ సెకండ్స్ కూడా మ్యూట్ సైలెంట్గా ఉంటుంది అనమాట. తర్వాత వీడియో అంతా కూడా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో ఇట్లాగా ఉంటుంది అనమాట. ఒకవేళ కావాలంటే మీరు ఇక్కడ ప్రివ్యూ కూడా చూసుకోవచ్చు. ఇదిగో చూపిస్తా చూడండి, అట్లా సైలెంట్గా ఉంటుంది. నేనేం మ్యూట్ చేయలే, ఆ ప్లేస్ వరకు కూడా మ్యూజిక్ వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? ఇక తర్వాత నుంచి ఇక్కడ నుంచి
బైక్కి సంబంధించిన బ్లాగ్.
ఇక్కడ నుంచి వాయిస్ వస్తుంది అనమాట అట్లా. ఓకేనా? జస్ట్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి, కంటిన్యూ కొట్టండి. జస్ట్ ఒక కన్ఫర్మేషన్ అడుగుతుంది, మ్యూట్ కొట్టేసేయండి. మ్యూట్ కొట్టేస్తే వీడియో ఎడిటింగ్ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పేసి వచ్చింది కదా. సో వెరీ సూన్ ఇది వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? సో జస్ట్ మీరు క్యాన్సిల్ కొట్టేసేయండి. సో ఈ రకంగా మీరు copyright claim అయితే remove చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడో వాడిన దానికే వాడు ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు. సో మనకి తెలియకుండా టైం ఎంత అవుతుంది, లెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది, ఏడు యాభై ఆరుకు వచ్చింది. సో కొన్ని కొన్నిసార్లు మనం నోటిఫికేషన్స్ పట్టించుకోం. సో మన డబ్బులన్నీ యూట్యూబ్లో కట్ అవుతూ ఉంటాయి. అరే ఏంటి కట్ అవుతున్నాయి అని అంటారు, మనకేం తెలియదు. సో ఇలాగే తెలిసి తెలియకుండా సడన్గా నైట్లో క్లైమ్ వేసేసి డబ్బులు కొట్టేస్తూ ఉంటారనమాట. సో ఇదంతా చికాకు. నన్ను అడిగితే ఈ మ్యూజిక్స్ అనే వ్యవహారమే పక్కన పెట్టేసి మన ఓన్ వాయిస్ని నమ్ముకొని మనం ఫేస్ క్యామ్ వీడియోస్ చేసుకుంటే అసలు ఏ ప్రాబ్లం రాదు. ఓకేనా? ఇది చూడాలి, నేను పాత వీడియోస్ ఎన్ని వీడియోస్కి మ్యూజిక్స్ పెట్టాను. గతంలో కూడా నేను ఒక రెండు మూడు వీడియోలు చేసినట్లున్నా, ఇట్లాగా క్లైమ్స్ వస్తున్నాయి చూసుకోండి జాగ్రత్త అని చెప్పేసి. ఇది మూడో వీడియో. సో ఓకేనా, జాగ్రత్త మరి. ఓకేనా? సో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, అండ్ ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.